Siddipet జిల్లా గజ్వేల్ మండలం అహ్మదీపూర్ గ్రామంలో లబ్ధిదారులతో కలిసి ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలకు మాజీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన గజ్వేల్ నియోజకవర్గానికి మూడు వేల ఇండ్లు మంజూరు కాగా ఇప్పటికే అర్హులైన రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల మంజూరీ పత్రాలు అందజేసినట్లు తెలిపారు. అవసరమైన పక్షంలో మరిన్ని ఇండ్లు మంజూరీకి సీఎం రేవంత్ రెడ్డి సానుకూలంగా ఉన్నట్లు స్పష్టం చేశారు. ముఖ్యంగా ప్రజాపాలనతో ప్రభుత్వ పథకాలను పేదల చెంతకు చేర్చుతుండగా వారిలో ఆనందం చూస్తున్నట్లు చెప్పారు. అయితే గతంలో దివంగత ప్రధాని ఇందిరమ్మ పేదలకు ఇండ్లను అందించి వారి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోగా పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతికి ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు. ముఖ్యంగా సొంత ఇంటి కల నెరవేరుస్తున్న సీఎం రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి లబ్ధిదారులు రుణపడి ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో market committee vice chairman Sardar Khan, ప్రధాన కార్యదర్శి నక్క రాములు గౌడ్, ఊడెం శ్రీనివాస్ రెడ్డి, సుఖేందర్ రెడ్డిలతో పాటు పంచాయతీ సెక్రటరీ కుమార్ స్వామి, గజ్వేల్ రామచంద్రారెడ్డి పాల్గొన్నారు.
ఇవాళ అమ్దీపూర్ గ్రామంలో నలభై ఒక ఇల్లు శాంక్షన్ అయింది. కానీ ఇంకా కూడా ఎంతమంది కట్టుకుంటా అంటే వాళ్ళందరికీ కూడా ఇచ్చేందుకు ప్రభుత్వం ఫేజ్ వైజ్గా సిద్ధంగా ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ మన దగ్గర తీసుకుందాం, గిరిపల్లిలో నూట ఇరవై ముప్పై ఇండ్లు శాంక్షన్ అయింది. కానీ ఆడ అందరు కడతలేరు, ఒక ముప్పై నలభై మందే కడుతున్నారు. ఇప్పుడు ఈడ కూడా అమ్దీపూర్లో ఇంకా ఎవరైనా కట్టుకుంటానంటే అక్కడ వాళ్ళ క్యాన్సిల్ అయినాయి. కొన్ని రోజులలోనే అవి క్యాన్సిల్ చేసి మీకు అమ్దీపురంలో కూడా అర్హులైన వారికి తప్పక కట్టించే ప్రయత్నం చేస్తాం. అందుకోసం ఇక్కడ శాంక్షన్ అయిన నలభై ఒక్క మందిని కూడా ఏం కొడుతున్నా అంటే, మీరు ఈ వారం పది రోజులలో పునాది తీసుకోకపోతే మీది కూడా వాళ్ళు క్యాన్సిల్ చేస్తారు. కాబట్టి మీరు పునాది తీసుకోండి. ఇప్పుడు మంచి రోజులు లేవు అని తెలుసు, అయినా మీరు పునాది తీసుకొని కడప ఎక్కించేనాడు మంచి రోజు చూసుకోరి. అప్పటి వరకు వాళ్ళు ఒక్కసారి గ్రౌండ్ అయితే దాన్ని ఎవరేం శాంక్షన్ చేయలేరు. మీరు గిట్ట పునాది తీసుకోకపోతే మీరు కడతలేరని దాన్ని క్యాన్సిల్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా గజ్వేల్ తాలూకాలో ఎక్కడ డబుల్ బెడ్రూమ్ కట్టుకుంటా అన్నా కానీ మేము ప్రభుత్వంతో కోర పోట్ కొట్లాడి మనకు మూడు వేల ఐదు వందల ఇల్లు వచ్చినాయి. కానీ మనం కేసీఆర్తో కొట్లాడుతున్నాం, ఆయన ఎమ్మెల్యే టీఆర్ఎస్ బలంగా ఉన్నది, మాకు ఎక్కువ ఇల్లు ఇవ్వాలని మన ముఖ్యమంత్రి రేవంత్ అన్నతోని, లేకపోతే మన మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డితోని ఇద్దరితో కొట్లాడి ఇంకా గజ్వేల్కు ఇంకా ఎక్కువ ఇల్లు తెచ్చే ప్రయత్నం చేస్తారు.